Hello everyone, welcome to my YouTube channel. Today vlog వచ్చేసి అయితే ఒకటి నేను పురాతన కాలం టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ని రీసెంట్గానే రీమోడల్ చేశారు. శివాలయం టెంపుల్, ఆంజనేయ స్వామి వారి టెంపుల్. అండ్ అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది కొండ. ఆ కొండకి అంతకుముందు ఒక సొరంగ మార్గం ఉండేది. ఇక్కడ నుంచి శ్రీశైలానికి మార్గం ఉండేది అనమాట. ఇది మొత్తం చుట్టూ పంట పొలాలు, ఇల్లులు కొన్ని ఉంటాయి. ఇది ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ వచ్చేసి టోటల్గా ఇక్కడ ఉన్న పంట పొలాలకు అనమాట వాటర్ సప్లై చేస్తూ ఉంటుంది. ఇక్కడ శివాలయం ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వెళ్ళినప్పుడు కొంచెం పూజలు అవి జరుగుతున్నాయి, చూపిస్తే చూడండి. ఇప్పుడు గుడి, ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఈ టెంపుల్ నాకైతే చాలా బాగా నచ్చింది. రీమోడల్ చేసిన తర్వాత చాలా బాగుంది. నేను వెళ్ళినప్పుడు కొంచెం అక్కడ ఏవో పూజలు జరుగుతున్నాయి, పూజలు జరుగుతున్నాయి అని చెప్పేసి నేను ఎక్కువ టైం ఉండాలి, స్పెండ్ చేయలేదు. అక్కడ వాళ్ళ పర్మిషన్ తీసేసుకొని సో నేను వీడియో తీస్తున్నాను అనమాట. పక్కన అదే హోమం, కళ్యాణ మండపం. ఇది వచ్చేసి టెంపుల్ అనమాట, శివాలయం. ఇది గోపురం ఉంటుంది చూడండి. ఎంట్రన్స్ చూపిస్తాను. రైట్ సైడ్లో అక్కడ నవగ్రహాలు ఉంటాయి చూడండి గైస్. చాలా బాగుంటుంది టెంపుల్, నాకు చాలా బాగా నచ్చింది. పీస్ఫుల్ ఉంది. ఎక్కువ టైం స్పెండ్ చేద్దామంటే అక్కడ ఏదో సమ్ ఏదో పూజలు జరుగుతున్నాయని చెప్పేసి నేను ఎక్కువ టైం ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. గోపురం I think I think ఇది రీసెంట్గా రీమోడల్ చేశారనుకుంటున్నాను నేను. ఇక్కడైతే నవగ్రహాలు, అక్కడ ఎవరో సిస్టర్స్ వాళ్ళు ఎవరో పూజ జరిపించుకుంటున్నారు. నవగ్రహాల పూజ ఉంటుంది కదా, సో శనివారం అనేసి నేను ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా బయటకు వచ్చేసాను అనమాట. ఇది టోటల్ అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. ఇది పక్కన I mean ఉంటుంది కదా కార్య అక్కడ కార్యనిర్వహణాధికారి అని చెప్పేసి గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా. సో సో అక్కడ వెళ్ళిన పంతులు గారిని అడిగి ఇలా నేను బ్లాగ్ చేసుకుంటానండి, నేను యూట్యూబర్ అంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్తే ఆయన పర్మిషన్ ఇచ్చారు. సో వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ అక్కడ కార్యక్రమం సంబంధించిన పూజ సామాగ్రి మొత్తం అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ఫస్ట్ గణాధిపతికి దండం పెట్టేసుకొని తర్వాత నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, అక్కడ చాలామంది అయ్యగారు, ముగ్గురు నలుగురు అయ్యగారులు ఉన్నారు. ఇక్కడ వీడియో కూడా నీకు క్లారిటీ తీద్దాం అనుకుంటున్నా స్వామివారిని. స్వామివారి ఫోటో మాత్రం మరి సరిగ్గా రాలేదు. ఇక్కడ తనని అడిగాను, తను అడిగితే తను వీడియో తీసుకుంటామా అని చెప్పారు. ఇక్కడ వినాయకుడు వారు ఉంటారు, అమ్మవారు ఉంటారు. పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా చూపిస్తాను. టోటల్ వ్యూ చూపిస్తాను, టెంపుల్ వ్యూ చూడండి గైస్. సో మా పూజ జరిగింది అనుకుంటా చూడండి. నంది నందీశ్వరులు కిందకు వచ్చేసి టెంపుల్ మళ్ళీ ఇక్కడ దర్శనం చేసేసుకుని వెళ్తున్నాను అనమాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ చెట్లు ఏదో నాకైతే చల్లగా ఉంది, చాలా పీస్ఫుల్ అనిపించింది. టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. మీకు చూస్తేనే అర్థమై ఉంటుంది ఎలా టెంపుల్ ఎలా ఉంది అనేసి. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది కూడా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు నేను అక్కడ కూడా హోమాలు జరిగాయి. సో నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నా కుదరలేదు. సో ఇది కూడా ఆల్మోస్ట్ నేను వీడియో తీసి కూడా వన్ వీక్ అలా అవుతుంది. బట్ ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు, కొంచెం ఇంట్లో ప్రాబ్లం అయిపోయి అవ్వలేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. Sorry for late. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అది ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు అనుకుంటాను. జస్ట్ నార్మల్గా సిమెంట్తో కట్టేసి అలా పెట్టారు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ, శివాలయం టెంపుల్ చూడండి.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః, శం శం శరవణ భవాయ నమః. చూడండి, శివ సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఇక్కడ దండం పెట్టేసుకొని మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక్కడ ఏదో కొండ కొండ కనిపిస్తుంది, అది కూడా అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా నేను వీడియో తీసి నేను తర్వాత వ్లాగ్ చేసి మీకు పెడతాను, అది కూడా వ్యూ చూపిస్తాను. నాకు అది అక్కడ కూడా టూ టైమ్ వన్ టైం వెళ్ళాను. అప్పుడే యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేయలేదు. అక్కడ ఇక చూడండి, ఇప్పుడు అయ్యగారు వచ్చారు కదా, సో వాళ్ళ పూజా సామాగ్రి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయ్యగారు పిలిచారు. సో ఎక్కువ టైం ఉండకూడదని చెప్పేసి నేను వెళ్ళిపోయా. ఇది టెంపుల్ సైడ్ బ్యాక్ వ్యూ అనమాట. నేను చెప్పా కదా, పాత పాతకాలం గోపురం ఉంటుంది అని చూ చెప్పా కదా, అక్కడ అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి చెరువు ఉంటుంది. చెరువు, పంట పొలాలు, చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి. ఒక పది ఇల్లులు ఉండొచ్చు. అక్కడ అక్కడ ఒక వాటర్ సప్లై కూడా ఉంటుంది. అక్కడ పంట పొలాలకి వచ్చే వాటర్ మొత్తానికి మొత్తానికి ఒక ట్యాంక్ ఉంటుంది అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి స్కూల్ కూడా ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్. అక్కడ అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. అసలు పాత స్కూల్ ఎలా ఉన్నది అంటే చాలా రోజులు అవుతుంది కదా, స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి. బట్ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలోనే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. సో వీడియో తీయలేకపోయాను. ఇక్కడ కనిపిస్తుంది కదా చూసారా బ్యాక్ సైడ్, సో అదే అనమాట పాత స్కూల్. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. కొంచెం లోపలికి వెళ్తే అక్కడ నాకైతే ముత్యాలమ్మ స్వామి తన తల్లి టెంపుల్స్ రెండు కనిపించాయి అనమాట. అంటే గుట్టలా కనిపించాయి, అంటే ఇలా ఉంటుంది కదా, సిమెంట్ టైప్లో ఉంటుంది కదా, ఆ టైప్లో ఉన్నాయి. వెలిసినాయి అనుకుంటా, అక్కడ ఎవరో పూజ చేసే పెట్టారు. చూశాను, బాగుంది. ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే హనుమంతుల వారికి దండం పెట్టేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళి చూపిస్తాను అనమాట. వీడియో చూపిస్తాను, హనుమంతుల వారి టెంపుల్ కూడా చూపిస్తాను చూడండి. దండం పెట్టుకుని దర్శనం చేసుకోండి గైస్. ఇల్లు చెప్పా కదా, ఇక్కడ ఇల్లులు ఉంటాయి, ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇది కొండగట్టు ప్రాంతం కదా, సో అక్కడ అమ్మవార్లు వెలుస్తారు కదా, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి అనేసి అలా వెలుస్తారు కదా. చూడండి ఇక్కడ టెంపుల్ చూపిస్తాను, అది కూడా ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి టెంపుల్ ఎందుకు కట్టారంటే నాకు తెలిసి మూల విరాట్ కాబట్టి, మూల విరాట్ అందరినీ రక్షిస్తుంటారు కాబట్టి ఆంజనేయ స్వామి వారిని మనం మూల విరాట్గా పూజిస్తాం. సో అందరికీ రక్షగా ఆంజనేయ స్వామి వారిని దండం పెట్టుకుంటాం. ఇది వచ్చేసి గోపురం. ఇది మెయిన్ స్టోరీ అనమాట. ఇది almost hundred plus years of చరిత్ర ఉంది దీనికి. అది ఎలా ఉంటుందంటే చూపిస్తా చూడండి. అది చూడగానే స్టన్ అయిపోయా. లోపల ఉన్న డిజైన్ అయితే ఏంటి, ఆ లోపల లైక్ ఒక ముగ్గు టైప్ మనం ముగ్గేస్తాం కదా, చూసి ముగ్గేస్తాం కదా. ఇప్పుడంటే మనం చూసి డిజైన్స్ వచ్చేసినాయి, యూట్యూబ్ అయినా వచ్చేసినాయి. అంటే పూర్వకాలంలో అసలు ఆ డిజైనర్స్ లేరు, ఎవరు లేరు. సో అంత పర్ఫెక్ట్గా ఒక షేప్లో అసలు ఆ బండలు కూడా చూడండి ఎంత అంటే అంత బాగున్నాయి, ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి ఆ బండలు కూడా. ఇక్కడ అంత ఒకప్పుడులో కళ్యాణం జరిగేది ఇక్కడ.
అసలు మెయిన్ థింగ్ నేను అసలు వీడియో తీయడానికి రీజన్ కూడా ఈ ఇక్కడ ఈ గోపురం చూసి నేను తీసాను అనమాట. I think ఇది కూడా ఒక ఒక నిదర్శనం అనమాట. నేను మర్చిపోయి తొక్కాను, సారీ, ఓ my God. చూడండి, అసలు నాకు చాలా బాగా అనిపించింది. దర్శనం చేసుకోండి అందరూ కూడా. బండలు కూడా చూడండి ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్ ఉన్నాయి. ఇంకా డిజైన్, ఈ డిజైన్ అనమాట, ఇది స్టార్ షేప్. ఇది బ్యాక్ సైడ్ టెంపుల్ వ్యూ అనమాట. Back side temple, back side view, ఈ చెరువు అయిన చెరువు పంట పొలాలు అయిన ఉంటాయి. ఇంక ఇప్పుడే నాట్లు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఇది చెప్పా కదా స్కూల్ అనమాట, గవర్నమెంట్ స్కూల్. జూమ్ చేసా చూడండి. నేను అక్కడ లోపలికి వెళ్దామంటే నాకు పర్మిషన్ ఉండదు అనేసి స్కూల్ రన్ అవుతుంది కదా, సో అందుకే తీయలేకపోయాను. Thank you guys, thanks for watching.